Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రీసెంట్గా ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేశారు. దాని తర్వాత వాళ్ళని బెయిల్ కూడా ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటిదంటే, మేము ఎవరిపైనా చేయలేపలేదు అని చెప్పారు. ఈరోజు ఒక వీడియో బయటపడ్డదండి. ఎవరి మీద చేయలేపలేదు కదా, దళానికి సంబంధించిన వాళ్ళు, ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు, ఒక మతపరమైన ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు చేసిన పని ఏంటిదో సీసీ కెమెరా ఫుటేజ్లో మీరు చూడొచ్చు. ఏ ఆదివాసీ అబ్బాయి అయితే ఉన్నాడో ఆ అబ్బాయిని ఎలా చుట్టుముట్టారో, ఎలా చెవు లాగుతున్నారో, ఎలా కొట్టారో, ఆయనను ఎలా బెదిరించారో, వాళ్ళందరూ ఎలా ఉన్నారు, ఈ బాబు ఎలా ఉన్నాడో మీరు ఒక్కసారి చూడండి. దీని తర్వాత నేను మీతో మాట్లాడతాను.
ये दृश्य किसी जंगल के नहीं, बल्कि भारत के एक रेलवे स्टेशन के हैं, जहां कानून का राज नहीं बल्कि भीड़ का आतंक है। ये युवक दो ईसाई ननों और तीन लड़कियों के साथ यात्रा कर रहा था, पर बजरंग दल के गुंडों ने इसे धर्मांतरण और मानव तस्करी का बहाना बनाकर बेरहमी से पीटा। पुलिस वो वहीं थी, लेकिन मूकदर्शक बनकर खड़ी रही। ना कोई रोक ना टोक। जैसे कानून अब उनके हाथों में नहीं, भीड़ के हाथों में हो।
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా అతన్ని పీడిస్తున్నారో, ఎలా అతన్ని కొడుతున్నారో, ఎలా అతని పైన దౌర్జన్యం చేస్తున్నారో మనకు కనిపిస్తుంది. పైగా స్టేట్మెంట్ ఎంత శుద్ధపూసలాగా చెప్తారంటే, మేము ఎవరిని కొట్టలేదు, వాళ్ళందరూ నా పిల్లలు, నేను ఒక తల్లి లాంటి దాన్ని, మేమందరము మా వాళ్ళను రక్షించుకుంటున్నాము అని చెప్తున్నారు. కొట్టి రక్షిస్తున్నారా? బెదిరించి రక్షిస్తున్నారా? ఏ విధంగా రక్షిస్తున్నారు? ఎంత బెదిరిస్తున్నారు, ఎంత భయపెట్టిస్తున్నారు? ఇంకా మా రాజ్యమే, మేమే చూసుకుంటాం, ఇంకా మాకు సంబంధం లేదు ఎవరితో. ఎంత బెదిరింపులు, ఎంత భయంతో ఆ అబ్బాయిని పెట్టేసినారు. అయినా కూడా సత్యాన్ని ఎవరు ఆపలేదండి. ఛత్తీస్గఢ్లో ఇప్పటికే క్రైస్తవులందరూ అలర్ట్ అయిపోయారు. మత మార్పిడి కేస్, యాంటీ కన్వర్షన్ బిల్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా స్ట్రిక్ట్ చేస్తున్నారు. యాంటీ కన్వర్షన్ బిల్ని ఇంకా స్ట్రిక్ట్ చేస్తున్నారు. ఒక విధంగా యాంటీ కన్వర్షన్తో ఎవరితో సమస్య లేదు. నేను ప్రతిసారి చెప్తాను, ఈ ఫోర్స్ కన్వర్షన్, ఈ కన్వర్షన్స్ అనేది ఏ క్రైస్తవుడు చెయ్యడు. అది ఎందుకో ఒక దానికి ఎజెండా క్రియేట్ చేయడానికి క్రైస్తవుల పైన మోపుతున్న ఒక భయంకరమైన నింద. ఏదైనా కానీ వాళ్ళు ఎన్ని నిందలు వేసినా క్రైస్తవుడు క్రైస్తవుడు అని అంటాడు. నిజమైన క్రైస్తవుడు తను దేవుని పనిలోనే ఉంటాడు. అయితే ఇప్పుడు ఈ అబ్బాయిని ఏ విధంగా అయితే కొడుతున్నారో, ఏ విధంగా అయితే తంతున్నారో, మరి ఇలాంటి వాళ్ళపైన ఎందుకు చర్యలు లేవు? జ్యోతి శర్మకు అరెస్ట్ చేయాలని ఊరంతా తిరుగుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ ధర్నా చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. రీసెంట్ గా మన తెలంగాణ మైనారిటీ బీజేపీకి సంబంధించిన లీడరు అల్కా గారు తాను కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కూడా నేను మీకు చూపెడతాను.
How मैंने माननीय हमारे मोदी जी को, प्रधानमंत्री जी को लेटर लिखा है और मैं विष्णु साई सर जी से, सीएम जी से मैं निवेदन करती हूँ कि सर, ये जो ज्योति शर्मा जी है, इनके ऊपर सख्त से सख्त कार्रवाई किया जाए ताकि नेक्स्ट टाइम से ये ऐसी नीच हरकत किसी के साथ भी ना करे। इन्होंने जो इतनी नीच हरकत की है जिससे हमारी पार्टी का नाम बदनाम होता है और पूरे दुनिया में लोग थू थू कर रहे हैं इस बात पे।
ఎంత జరుగుతున్నా కూడా జ్యోతి శర్మ పైన ఒక్క ఈగైనా వాలిందా? జ్యోతి శర్మకు ఎవరైనా పట్టుకోగలిగారా?
आरोप लगाया जा रहा है तो उसका मैं पूर्ण रूप से खंडन करती हूँ। और कहीं भी अगर ऐसा वीडियो है जिसमें बोला जा रहे हैं पूरे देश में जितने क्रिश्चियन हैं, ये लड़कियां जिस तरीके से बोल रही हैं कि हमको मारी, हमको धक्का देते हुए ले गई है, या मेरे बजरंग दल के भाई लोग उनके कमर में हाथ डाले हैं, तो जितने रेलवे स्टेशन में कैमरे लगे हैं चेक कर लिया जाए। मेरे भाई लोग बजरंगी लोगों का ये आदत व्यवहार नहीं है जो इस तरीके से उन बच्चियों को सिखाए हैं।
జ్యోతి శర్మను ఎవరైనా, జ్యోతి శర్మ కాదండి, జ్యోతి శర్మ కేవలం ఒక టూల్ కిట్టే. జ్యోతి శర్మ వెనుకలో ఉన్న రతన్ యాదవ్ ఉన్నాడు, అర్థమవుతుందా? అతని వెనుకలో ఇంకో ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరూ అరెస్ట్ కారా? అలానే వదిలేస్తారు. కారణం ఏంటి తెలుసా? వీళ్ళపైన కొన్ని వందల కేసులు ఉన్న పట్టుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. రీజన్ ఒకటే, వీళ్ళు ఎన్ని కేసులు వేసుకుంటారో వేసుకోండి, మా పని మేము చేస్తామని ముందే ఫిక్స్ అయి ఉన్నారు కాబట్టి. మరి ఎవరు ఇరుకుతున్నారు? అమాయకమైన ప్రజలు, ఎలాంటి తప్పు చేయని వాళ్ళు, వాళ్ళపైననే లేనిపోని ఆరోపణలు, లేనిపోని నిందలు, అన్ని చెయ్యని పనులు కూడా వీళ్ళే చేశారని ప్రూవ్ చేస్తూ ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నాడు, ఎవరైతే బాధితుడు ఉంటాడో వాడు మాత్రము కోర్టు చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.